Simhachalam చందనోత్సవంలో గోడ విరిగిపడిన ఘటనలో ఏడుగురి అమాయకుల నిండు ప్రాణాలు పోవటానికి కారణమైన అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ ఏడో వార్డు టీడీపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర వాణిజ్య విభాగపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిళ్ళా వెంకటరావు ఆదివారం madhurawada స్థానిక మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. ఘటనలో మృతులైన చంద్రంపాలెంకి చెందిన నవదంపతులు ఉమామహేశ్వరరావు, శైలజ కుటుంబీకులకు స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు వారి నివాసంలో గంటా శ్రీనివాసరావు తనయుడు, యువనాయకుడు గంటారవితేజ, విశాఖ జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్, చిన్నగదిలి తహసీల్దార్ పాల్ కిరణ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరవై ఐదు లక్షల చెక్ను అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు పిళ్ళా నర్సింగరావు మాట్లాడుతూ దేవస్థానం ప్రాంగణంలో ప్రమాదంలో మృతి చెందిన వారి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులైన మృత దంపతుల కుటుంబ సభ్యులకు exgratia ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా సరిపోదని అన్నారు. అధికారుల ఘోర నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని అన్నారు. అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని, ఇప్పటికైనా సదరు అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. వారిపై చర్యలు తీసుకుని శిక్షించిన నాడే మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేటట్లు ఎమ్మెల్యే గంటా దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నమ్మి శ్రీను, నాగోతి శివాజీ, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి మొన్న simhachalam లో జరిగిన సంఘటన అంతా కూడా మీకు అందరికీ తెలిసింది. మరి ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మన భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తనయుడు రవితేజ గారు వారి సంస్థలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ రూపంగా బాధితులకి ఇద్దరికి అందజేశారు. కానీ ఇలాంటి ఇరవై ఐదు లక్షలు పెద్ద లెక్క కాదు వాళ్ళకి. నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ రుణం తీరదు. కానీ వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నట్టయితే వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో అండగా ఉండేది. ఇంకా పోతూ ఒక అక్క చెల్లెల్ని ఆల్రెడీగా పక్కూర్లో నగరపాలనలో ఇచ్చి ఉన్నారు. ఆ భర్త కూడా చనిపోయి ఉంటే వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చనిపోయిన కుర్రవాడే పోషిస్తారు. కానీ ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారు మీ పిల్లల చదువుల గురించి కానీ ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు ఏం మాట్లాడారో అవన్నీ ఖచ్చితంగా మా ప్రభుత్వం తరపు నుంచి నెరవేరుస్తామని చెప్పేసి ఈ ఈ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా బాధితులు మాత్రం తీరని లోటు. కానీ ఎన్ని కోట్లు ఇచ్చినా సరే మరి వాళ్ళు చనిపోయిన వాళ్ళు తిరిగి రారు. వాళ్ళ బాధాకరం అయితే చాలా దీనిగా ఉంది. అది చూడలేకపోతున్నాం, చాలా అన్యాయం. నిజంగా పెళ్లి అయ్యి మూడు సంవత్సరాలు కూడా కాలేదు వాళ్ళకి దేవుడు నిజంగా అంత అన్యాయం చేశాడు. అయితే పోతే మా పిల్లల చదువుల గురించి, వాళ్ళ మే వాళ్ళు అక్కచెల్లు కొడుకు కూతురు గురించి ఆ కుర్రవాడు నేను చూసుకుంటాను, నాది బాధ్యత అనే కుర్రవాడు ఈ రోజు లేకపోయిన వల్ల చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ గురించి పిల్లలకి చదువులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వేళ హోమ్ మినిస్టర్ గారు, ఆ తర్వాత గంటా గారు, ఆ తర్వాత వెలగపూడి గారు, ఆ తర్వాత మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట ఇచ్చున్నారు. అదే మాట ప్రకారంగా వాళ్ళకి చదువుల గురించి కానీ చంద్రబాబు నాయుడు దగ్గరికి మీ కుటుంబం అందరిని కూడా తీసుకెళ్లి నేను అక్కడి నుంచి కంపల్సరీగా మేము కల్పించి మాట్లాడిస్తానని చెప్తున్నారు. అలాగే చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి కూడా ఖచ్చితంగా మాట ఇచ్చున్నారు. అదే ఖచ్చితంగా జరగకపోతే మాత్రం నిజంగా వాళ్ళు మొదటి నుంచి కూడా తెలుగుదేశం కుటుంబ కుటుంబంలో ఉన్న వాళ్ళు నిజంగా వాళ్ళు మొదటి నుంచి కూడా టీడీపీ అంటే పేరు చూసుకుంటారు. వాళ్ళు నిజంగా ఇలా చేయి మీద పోస్తే లడ్డు రాదు, ఎర్రగా రాదు, అంత పసుపచ్చగా వచ్చే అలాంటి వాళ్ళకి నిజంగా simhachalam లో ఇంతవరకు కూడా simhachalam సింహాద్రప్ప దగ్గర ఇటువంటిది ఏది కూడా జరగలేదు. ఈ దురదృష్టం కొలది వాళ్ళ ఇల్లు పోవడం కూల్చడం కోసమే ఇది జరిగింది. అది ఆఫీసుల వల్ల, అది నిర్లక్ష్యం జరిగి నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు కూడా కంపల్సరీగా దాని గురించి కంపల్సరీగా యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మాకు మనశ్శాంతి ఉండదు. చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎందుకు జరిగింది, దేనికి జరిగింది అని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసి అది కానీ తేల్చకపోతే మాత్రం బాగోదండి అని చెప్పేసి కూడా ఇప్పుడు ఆల్రెడీగా మన జాయింట్ కలెక్టర్ గారిని, అలాగే మన ఎమ్మెల్యే గారిని, అలాగే మన ఎంఆర్ఓ గారిని వీళ్ళందరం కూడా చెప్పడం జరిగింది. దీనికి తోడు మన స్థానిక నాయకులందరూ కూడా విన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు అందరూ మేము ఉంటాము అని చెప్పేసి ఈ బాధితులకి భరోసా ఇచ్చి ఉన్నారని చెప్పేసి అందరికీ నమస్కారం.
ఈరోజు చాలా దిగ్భ్రాంతి చెందిన రోజుది. అలాగే మొన్న నూతన దేవస్థానంలో జరిగినటువంటి భార్యాభర్తలు మరియు ఆ భార్య తాలూకు తల్లి వాళ్ళ మేనత్త గారు నలుగురు బిడ్డలు ఒకటే టైం ఆ గోడ కూలిన సందర్భంలో చనిపోవడం madhurawada అందరూ కూడా దిగ్భ్రాంతి అయ్యింది. ఎంతో బాధతో కన్నీటి శోకంతో అందరూ మునిగొన్నారు. ఈ కుటుంబానికి ఒక అండగా నిలిచినటువంటి ఒక సాఫ్ట్వేర్ చేసుకుని, ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ చేసుకుని, వాళ్ళు సిస్టర్ భర్త అన్నయ్య చనిపోతే ఆ పిల్లలు కూడా వీళ్ళే సాగుతూ వాళ్ళ చదువులు అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటున్నారు. తర్వాత ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా హెల్త్ పరంగా బాగాలేక రోజు హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ కూడా వీళ్ళే చూసుకుంటున్నారు. ఉన్న ఫ్లాట్ లోన్లో పెట్టుకునే ఫ్లాట్ కూడా తీసుకున్నారు, ఇక్కడ ఇబ్బంది అవుతుందని. అలాగే ఈ రోజు కుటుంబానికి ఒక అండగా, ఒక పెద్ద దిక్కుగా ఆ కుర్రోడు ఏదో సంపాదిస్తున్నాడు, మమ్మల్ని అందరూ చూస్తాడు, ఆ ఆరోగ్యాలు చూస్తాడు, పిల్లల చదువులు చూస్తాడు, ఆ భర్త లేనటువంటి కూతుర్ని కూడా చూసుకుంటాడు, తల్లిదండ్రులు చూసుకుంటాడు అని ఆ ఎంతో సంబరంతో కూడిపోయినటువంటి దీనిలో ఈ విషాదం జరిగింది. ఈ విషాదంలో ఎంతో అధికారులు నిర్లక్ష్యం ఉంది, తర్వాత కాంట్రాక్టుల నిర్లక్ష్యం ఉంది. మరి ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ నిండు కుటుంబం ఈరోజు సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. మరి ఆ కుటుంబానికి ఈరోజు మన ఇన్ఛార్జ్ అయినటువంటి గంటా రవితేజ గారు, మరి అలాగే జేసీ గారు, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చారు. గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా చనిపోయిన మృతులకి చెరుకు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ పది లక్షల రూపాయలతో వాళ్ళ కుటుంబం జీవనం కాదు, వాళ్ళ రుణాలు కూడా తీరవు. మరి అవుట్ సోర్సింగ్ ఏదో అన్నారు, కానీ అవుట్ సోర్సింగ్ వద్దు, పర్మనెంట్ జాబే కావాలి, వాళ్ళ కుటుంబ ఉపాధి కల్పించాలని చెప్పి మేము జేసీ గారిని అలాగే రవితేజ గారిని అడగడం జరిగింది. వారు దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగాలు, తర్వాత పిల్లలకి వేరే స్కూల్లో అందులో జాయినింగ్ చేసి చేసినట్లు జేసీ గారు హామీ ఇచ్చారు. వాళ్ళ హామీ నిలబెట్టుకొని మరి పెద్దలైన ఈ చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్లి వీరి సాధ వార్తలు కూడా విన్నవించుకోవడానికి అవకాశం కల్పించమని కోరారు.
ఏది ఏమైనప్పటికీ కూడా జరిగిన సంఘటన చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబం అంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయి ఉంది. మరి ఏదైతే సోదరుడు చనిపోయాడు సోదరుడు చనిపోయాడు మరి కుటుంబంలోకి పెద్ద దిక్కైనటువంటి మరి ఏదైతే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉన్నారో కుటుంబానికి అదే ఆధారం. మరి కుటుంబం అంతా ఈరోజు కూడా రోడ్డున పడి ఉంది కాబట్టి దానికి ఎవరైతే సోదరు యొక్క చెల్లెలు ఉన్నారో వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఆ రోజు హోమ్ మినిస్టర్ గౌరవ హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు మాట ఇచ్చున్నారు. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం ఆ అమ్మాయికి ఇచ్చేటట్టు, మరి ఎంతవరకు కూడా పిల్లలు చదువుకుంటే అంతవరకు కూడా ప్రభుత్వం ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు కూడా చదువుకయ్యే ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుందని చెప్పేసి గౌరవ హోమ్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ మాట ప్రకారం కట్టుబడుతూ మరి ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడి ఉన్నామో అది ఇక్కడితో కాకుండా అది పూర్తిగా దాన్ని ఫైల్ మూవ్ చేసి వాళ్ళ బాధిత కుటుంబానికి న్యాయం చేయమని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటాం.